బీజేపీ బీఆర్ఎస్ మధ్యలో ఉన్న ఒప్పందాన్ని కవిత బయట పెట్టింది అనుకోవచ్చు.
కనిపిస్తలేదు నాకు ఎల్సీ
అగబడదా?
నేను మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ ఎంపీతో మాట్లాడుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఒక ప్రజాస్వామిక పార్టీ. భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. భారతీయ జనతా పార్టీ అని చెప్తే నేరుగా చేస్తారు తప్ప ఈ కుట్రలు కుతంత్రాలతో చూడటానికి చేయరు. అందువల్ల ఎవరో బయటి వాళ్ళు ఏదేదో మాట్లాడితే మమ్మల్ని వచ్చి నిజమా అబద్ధం అని అడగడం అనేది కొంచెం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ సమాజంలో వచ్చిన పెనుమార్పు ఏంటంటే, 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ నమ్మి ఓటేసిన కర్మాన్ని నట్టేట ముంచింది. 10 నెలలకే రేవంత్ రెడ్డి సర్కారు కూడా మమ్మల్ని ముంచింది, రెండ ముంచింది. ఇక లాభం లేదు, వీళ్ళకిద్దరికి ఓటు వేయద్దు, ఓటు వేయాల్సింది మాత్రం బీజేపీకి అనేటువంటి భావన స్పష్టంగా ఉంది. రెండవది, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతో శరవేగంగా దూసుకుపోతున్నప్పుడు ఇంత గొప్ప రాష్ట్రం తెలంగాణ వెలవెలబోతున్న భావనతో తెలంగాణ ప్రజలు కూలిపోతున్నారు. ఎప్పుడో ఒకనాడు రేపు ఈ అప్పుల ఊపు నుంచి బయటపడాలంటే, ఇవాళ శరవేగంగా ఈ నగరం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే సాధ్యమైందనే భావన మాత్రం స్పష్టంగా ఉంది.
కేసీఆర్ గురించి బహుశా తెలంగాణ రాజకీయాల్లో మీకు తెలిసినట్టు ఎవరికి తెలియదు. కాబట్టి మీకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ 2018 పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టమైన ఒప్పందం జరిగింది, అది వాయిదా పడింది. తాను జైలుకు వెళ్ళిన సందర్భంలో మీ పార్టీ సఖ్యత కోసం విలీనం కోసం కేసీఆర్ ప్రయత్నం చేస్తాను, నేను వద్దన్నా, ఆయన కూతురుగా నేనే చెప్తున్నాను అంటున్నాను.
గాలి నాకు తెలిస్తే చెప్తాను. నేను జిమ్మదారి కల్లా రాజకీయ నాయకుడు. నీకు తెలుసు, 25 ఏళ్ళుగా నేను ఏదైనా ఉంటే వాస్తవం ఉంటే మాట్లాడు తప్ప వాస్తవం లేదు మాట్లాడు.
డౌన్ డౌన్ అన్న, లోగో డౌన్.
గాలి వార్తల గురించి స్పందించాలి.
కేసీఆర్ కు దూరమైన ఉద్యమకారులందరినీ కవిత కలుస్తానంటుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా ఈటల రాజేందర్ కలిస్తే ఏమంటారు?
కలవడం అంటే
మైక్ డౌన్ చేయండి.
కలవడం నేరం కాదు. అది ఏ పార్టీలలో ఉండని, ఏ రాజకీయాల్లో ఉండని, నాయకుల మధ్య మాట్లాడుకొని ఇనుప కంచెలేసింది మన లేఖ.
నాయకుల ఫోన్ ట్యాపింగ్లో పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం, ఒకరి దావతలకు ఒకరు పోకుండా ఉండడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం లేయడం అనేటువంటి కల్చర్ని నేర్పింది కేసీఆర్ గారు. దాన్ని కొనసాగిస్తున్నట్టు రేవంత్ రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్టాల్సింది నాయకుల మధ్య పలకరించుకునే కల్చర్ ఉండాలి, సంస్కారం ఉండాలి. నన్ను ఎవరు అడిగి కేసీఆర్ గారిని ముంగడికి పోతే ఏం చేస్తారని, నా ముంగడికి పోతే దండం పెడతా అని చెప్పాము, సంస్కారం. కాబట్టి డెఫినెట్ గా ఇలా కవిత గారు ఏదైతే మాట్లాడుతుండో వారిని అడిగాను తప్ప నన్నే అడుగుతుంటే
సార్, కాళేశ్వరం విషయంలో పార్టీతో చర్చిస్తామన్నారు, విచారణకు వెళ్తున్నారా సార్? కాళేశ్వరం విషయంలో వాటితో చర్చిస్తామన్నారు.
100% 50 సార్లు చెప్పిన కాళేశ్వరం విషయంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా, ఆనాడు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా నా బాధ్యత నేను పోతా. మా పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, చట్టాన్ని గౌరవించే పార్టీ, న్యాయం వెలగాలని చెప్పి కోరుకునే పార్టీ కాబట్టి డెఫినెట్గా పోతా, పోయి చెప్పేస్తాను.